ఈ మున్సిపల్ ఎన్నికల భాగంగా ఇరవై ఐదో వార్డు మన నసీరా బాను గారి ఆ, ప్రచారం నిమిత్తం ఇక్కడ వార్డుకు రావడం జరిగింది. ఇక్కడ ఇజాజ్ గారు వాళ్ళ కుమారుడు చాలా మంచి ప్ర- పనులు చేశారు. లాస్ట్ గత నాలుగైదు సంవత్సరాల నుండి ఆయన ఇక్కడ ఏదో సోషల్ చాలా సోషల్ సర్వీసెస్ చేశారు. బోర్లు వేయించారు, తర్వాత వీధి దీపాలు వేయించారు. ఇక్కడ కావాల్సిన మౌలిక సదుపాయాలన్నిటికీ నమ్మ- తను ఏ పదవి లేకున్నా కూడా ముందుండి చేశారు. తను ఆయ- ఆయనకి మీరు అప్- మీరు వెంబడి తిరుగుతుంటే ఆల్రెడీ ఆయన గెలిచిన ఆ, సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇదే టెంపోను మనం ఇంకా మూడు రోజులు మెయింటైన్ చేస్తే ఇంకా మూడు రోజులు మెయింటైన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇజాజ్ గారు ఆ, ఒక అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు నసీరాబాను గారు. డెఫినెట్ గా మీరు అందరూ కారు గుర్తు కొట్టేసి నసీరాబాను గారిని గెలిపించాలని కోరుతున్నాను. అలా అలాగే అ- అలాగే అలాగే మా మిత్రులు నా- నసీరులు గారు వీళ్ళు మున్సిపల్ చైర్మన్ కావడానికి వీళ్ళందరూ దోహదపడతారు కాబట్టి డెఫినెట్ గా వీళ్ళని ఇక్కడ ఉంచి ఎన్నుకోవాలని మిమ్మల్ని గట్టిగా ప్రార్థిస్తున్నాను. అలాగే ఈ మా వార్డులో ఏదైనా స- ఇంకా సమస్యలు మిగిలి ఉంటే ఆ సమస్యలన్నిటి కూడా నసీరాబాను గారు హండ్రెడ్ పర్సెంట్ మీకు ముందుండి చేయిస్తారు. వాటి వాటన్నిటి గురించి కూడా మీ సహకారము, మీ ఆ, అమూల్యమైన ఊ, ఇది కావాల్సింది మనకు. కాబట్టి మీరు అందరూ కారు గుర్తు కొట్టేసి పదకొండవ తేదీ రోజు కారు గుర్తు కొట్టేసి నసీరాబాను గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.